దేవుడు ఉమ్మేస్తే పరిస్థితి ఏంటి అనేది మనం ఆలోచన చేస్తే, మన ఉమ్ములో ఎన్ని ఉంటాయో తెలుసా? ఉమ్ము అనేది మనం అంటాము సైన్స్ భాషలో లాలాజలము అంటారు. ఈ లాలాజలములో దేవుని బిడ్డలారా ఎంజైములు, ప్రోటీన్లు, హిమోగ్లోబిన్, పొటాషియం, మెగ్నీషియం, అనేక రకాల దేవుని బిడ్డలారా గొప్ప విషయాలన్నీ కూడా దేవుని బిడ్డలారా ఈ ఉమ్ములో ఉంటాయి, ఈ లాలాజలంలో ఉంటాయి. కాబట్టి ఆ ఉమ్ములో ఉన్న గొప్పతనం ఏంటంటే దానికి అరుగుదల కలిగించే శక్తి ఉందంట. నీవు దంతాలు కానీ నోరు కానీ క్లీన్ గా ఉండడానికి దాంట్లో కొన్ని ఎంజైమ్స్ ఉన్నాయి. లోపల పుళ్ళు రోగాలు ఈ నోటికి రాకుండా కాపాడడానికి కొన్ని ఉంటాయి, పొటాషియం, మెగ్నీషియం, హిమోగ్లోబిన్ అని. ఇవన్నీ కూడా ఎందులో ఉంటాయంటే కేవలము లాలాజలం అని చెప్పబడిన ఉమ్ములో ఉంటాయి. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, నువ్వు నా దృష్టికి నోట్లో ఉన్నప్పుడు ఎంత విలువగా ఉందో అంత విలువగా నీ బ్రతుకుంటది. నీ బ్రతుకు అపాయాలు రాకుండా, నీ జీవితానికి ఏ సంభవించినా దానికి పరిష్కారం కలిగేటట్టుగా, నీ జీవితంలో ఏమేమి కావాలో అన్నీ కూడా నాలో ఉంటే నీకు అన్నీ జరుగుతాయి. అంటే నోట్లో ఉన్నప్పుడు ఈ ఉమ్ముకి ఎంత విలువ ఉందో అలాగా దేవుడిలో నువ్వు ఉన్నంతసేపు అక్రమంలోకి వెళ్లకుండా, తప్పుడు దారిలోకి వెళ్లకుండా, తప్పుడు పాపాల్లోకి వెళ్లకుండా, ఆ సినిమాలు, ఆ రీల్స్, ఆ లోకము, పాపము దీనిలోనికి వెళ్లకుండా దేవుని బిడ్డ నువ్వు ఉంటే ఆయన నోట్లో ఉంటావు నువ్వు. అప్పుడు నీకు చాలా వాల్యూ. ఇప్పుడు చూడండి, అనూసమనుకో, దానికేం వాల్యూ ఉంది? చి, దాన్ని ముట్టుకోవడానికి అసహ్యపడతాడు. ఇంకొకడు ఏమంటాడంటే, అమ్మో చాలా బ్యాక్టీరియా ఉంది ఇందులో. ఏమైపోయింది? ఎంత అద్భుతమైనటువంటి లాలాజలము ఇప్పుడు రోగాలు తెచ్చేటట్టుగా మారిపోయింది. అది నలుగురు అసహించుకునేటట్టుగా మారిపోయింది. కారణం ఏంటి అంటే నోట్లో నుంచి కింద పడింది, అదే కారణం. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడో తెలుసా? క్రైస్తవుడా, నాలో నువ్వున్నంత కాలం నీ జీవితము చాలా విలువైంది. నీ బ్రతుకుకు కావలసిన ప్రతిదీ నేను చూసుకుంటాను. కానీ నువ్వు తప్పుడు దారుల్లో వెళ్ళిపోతున్నావు.